కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మహాశివరాత్రి పురస్కరించుకొని వరంగల్ శ్రీ భద్రకాళి అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం గుడి ఆవరణలో ఒక్క మొక్క నాటారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ ప్లాంట్ కు శంకుస్థాపన చేశారని, అంతేకాకుండా జాతీయ రహదారులు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో కాచిగూడ రైల్వే స్టేషన్ అభివృద్ధితో పాటు వ్యవసాయ రంగ అభివృద్ధికి ఎంతో ప్రోత్సాహం ఇస్తున్నామని, అంతేకాకుండా ములుగులోని గిరిజన యూనివర్సిటీకి భూమి పూజ చేసి సంవత్సరమే అడ్మిషన్లు తరగతులు నిర్వహించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.